హాయ్ అండి, welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి నా డే రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఇంటి ముందు క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకుంటున్నాను. నాకైతే చుక్కలు లేకుండా డిజైన్ ముగ్గులు వేస్తారు కదండి, అవైతే అంత మంచిగా రావు. కాబట్టి నేనైతే ఎక్కువగా ఇలాగా చుక్కల ముగ్గులే వేసుకుంటుంటాను. ఇంకా ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి, సింపుల్గా ఇలా వేసేసుకున్నాను. ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసి కాఫీ పెడుతున్నాను. నేను ముగ్గు వేసేటప్పుడే స్టవ్ మీద పాలైతే పెట్టేస్తానండి. ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయేసరికి అయితే పాలు కూడా కాగిపోతాయి. ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఏంటో కానీ సరిగా ఫర్మెంట్ అవ్వడం లేదండి. పిండి బాగా ఫర్మెంట్ అయ్యి ఇడ్లీలు మెత్తగా రావడానికి మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయిన తర్వాత అయితే వంట చేయడం స్టార్ట్ చేశాను. ఇవాళ guttivankayacurry చేద్దాము అని చెప్పని మసాలా కోసం వేరుశనగ పప్పు, ధనియాలు, కొబ్బరి, చెక్క ముక్క ఇవన్నీ కూడా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. వీటితో పాటు తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. వంకాయలు ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము అంటే బాగా కుక్ అవుతాయి. ఒక 60-70% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మసాలా కోసం ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, వాటిల్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇందులోనే మనకు కావాల్సినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలు ఫ్రై అయ్యాక కాసేపు చల్లారనిచ్చి ఆ తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకోవాలి.
స్టఫింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన మసాలాని కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు. వంకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ముక్కలుగా వద్దనుకుంటే ప్యూరీలా కూడా చేసుకుని వేసుకోవచ్చు. టమాటాలు ఫ్రై అయిన తర్వాత స్టఫింగ్ చేసుకున్న వంకాయలు, కొద్దిగా చింతపండు రసం, సరిపోయినన్ని వాటర్, ఇంకా స్టఫింగ్ చేసుకోగా మిగిలిన మసాలా ఉంది కదా అది కూడా వేసి కర్రీలాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకుంటున్నాను. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అది అయిపోయిన తర్వాత నేనైతే wardrobe క్లీన్ చేసి ఆర్గనైజ్ చేద్దాము అని చెప్పని బట్టలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. పాతవి న్యూస్ పేపర్స్ అన్నీ తీసేసి ఒకసారి డస్ట్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మాకు వార్డ్రోబ్కి ఇలాగా మిడిల్లో డోర్స్ వచ్చి ఉంటాయి. దీనివల్ల ఏంటంటే అటు ఇటు కార్నర్స్లో పెట్టిన బట్టలు ఉంటాయి కదా, అవి తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నాకైతే ఈ ప్యాంట్ షర్ట్స్ ఫోల్డింగ్, ఆర్గనైజింగ్ కొంచెం ఈజీగా అనిపిస్తుంది. అందుకని ముందైతే వీటితోనే స్టార్ట్ చేశాను. ముందు ప్యాంట్ షర్ట్స్ ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసి ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇంకా ఈ ర్యాక్ అంతా కూడా ఇలాగ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇలాగా ఫ్రీ టైంలో క్లీనింగ్ వర్క్స్, ఆర్గనైజేషన్ వర్క్స్ లాంటివి చేసుకున్నాము అంటే ఈజీగా ఉంటుంది. పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. అలా కాకుండా మొత్తం అంతా ఒకేసారి చేసుకోవాలి అంటే వర్క్ అనేది హెవీ అయిపోతుంది. బట్టల్లో నాప్తలిన్ బాల్స్ పెడుతుంటాం కదా, అవి డైరెక్ట్గా పెట్టాము అంటే వాటిలో ఉన్న కెమికల్స్ వల్ల బట్టలు అనేవి చిరుగులు పడిపోతుంటాయి. కాబట్టి అవి పెట్టేటప్పుడు ఏదైనా ఒక టిష్యూ పేపర్లో కానీ కాటన్ క్లాత్లో కానీ చుట్టి పెట్టుకోవాలి. ఇంకా పైన ర్యాక్లో బెడ్షీట్స్, బ్లాంకెట్స్ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకున్నాను. చున్నీలు అయితే ఎంత నీట్గా సర్దినా కూడా చిందరవందరగా అయిపోతున్నాయి. అందుకని ఇలాగా ఒక బాక్స్ తీసుకొని చిన్నగా ఫోల్డ్ చేసి ఇందులో పెట్టేశాను. నీట్గా ఉంటుంది కదా అని చెప్పని ఇలాగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా పాతవి బుక్స్ అవి ఉంటే ఒక బాక్స్లో పెట్టి కింద ర్యాక్లో పెట్టేసుకున్నాను. అలాగే లగేజ్ బ్యాగ్స్ అవన్నీ కూడా ఈ ర్యాక్లోనే సర్దుకున్నాను.
ఇంకా wardrobe అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. సో ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.